హాయ్ గైస్, మొన్న నేను మోతిచూర్ లడ్డు చేసుకున్నానండి, లేదా బూందీ లడ్డు. దానికని చెప్పేసి ఒక కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకున్న, కొంచెం అంతా సోలా పొడి వేసేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకొని తర్వాత నీళ్ళు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా నేను ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కింది. ఇంకా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. లూజ్గా కలిపేసుకొని ఇంకా దాంట్లో గరిటె తీసుకొని వేసేసుకోవడమేనండి. ఇలా లూజ్గా కలుపుకున్న తర్వాత చిన్నగా చూసుకొని నీళ్లు పోసుకుంటా నిదానంగా కలిపేసుకోండి, సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఆయిల్ ఆల్రెడీ కాగింది. ఇలా గరిటె తీసుకొని అన్నీ వేసేసుకున్నానండి. అంతా వేసేసుకొని ఇంకా అది మళ్ళీ అటు సైడు టర్న్ తిప్పుకొని ఆ వల్ల కూడా కొద్దిగా కాలిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. వీడియో చూసిన తర్వాత మా మోతిచూర్ లడ్డు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఏదైనా చూసి చేసిన తర్వాతనే నాకు నచ్చితేనే బాగుంది అని అనిపిస్తేనే నేను వీడియో పెడతా, లేకుంటే ఏం పెట్టను. అవి పాడైపోయినా అలా ఏం పెట్టనండి నేను. ఇవి బాగా వచ్చిన తర్వాతనే పెట్టేస్తా. చూడండి, ఇంక అంతా ఇలాగే వేసేసుకొని ఇంకా తీసి మిక్సీ పట్టేసుకున్నానండి. అవి కొంచెము గుల్లగా పట్టుకుంటే సరిపోతుందండి మిక్సీలో. నేను కొద్దిగా లేట్ చేసేసరికి అది మరీ మెత్తగా అయిపోయింది, ఇలా అయిపోయింది మాది. మీరు కొంచెము గుల్లగా పట్టేసుకోండి, సరిపోతుంది. ఆడికి బాగానే వచ్చినాయి లడ్డూలు. ఇంకా జీడిపప్పులు కొన్ని కిస్మిస్ వేయించుకున్న, నెయ్యి యాడ్ చేసుకొని వేయించుకొని ఇంకా ఇవి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని ఇంకా కప్పు నేను శనగపిండి తీసుకున్నా కదా అని చెప్పేసి ఇంకా నేను కప్పుకు తక్కువ చక్కెర తీసుకున్నా. ఒక సగం కప్పు సెరవలో నీళ్ళు యాడ్ చేసుకున్నా. సెరవ తీసుకొని సగం కప్పు నీళ్ళు యాడ్ చేసుకొని ఇంకా కప్పుకు కొంచెం తక్కువ చక్కెర యాడ్ చేసుకున్నా. చక్కెర యాడ్ చేసుకొని పాకం పట్టుకున్నానండి నేను. దీన్ని బాగా కరిగిన తర్వాత బాగా ఉడుకుబట్టి పాకం వచ్చేంత వరకు ఇంకా వేయించుకోవాలి. ఇది బాగా కలబెట్టేసుకుంటూ ఉంటే కనుక సరిపోతుంది. నీళ్ళలో వేసే జల్లు మాదిరి కరిగిపోతే కనుక పాకం రానట్టండి, కొంచెము ఉండకొచ్చే పాకం అయినట్టు. ఇలా చూడండి, జల్లులా కరిగిపోతుంది, పాకం రాలేదు. ఇంకా అలాగే కొంచెం సేపు ఉడికించి ఇంకా తర్వాత నేను ఇలా ఉండకొచ్చినప్పుడు అదంతా మిక్సీ పట్టిందంతా ఇంకా దీంట్లో వేసేసుకున్నా. చూడండి, ఇలా ఉండకొచ్చింది. ఇంకా దీంట్లోనే నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి, రెడ్ కలర్ ఫుడ్ కలరు. కొంచెం అంత ఇలాచీ పొడి కూడా వేసుకున్నాను. నేను లాస్ట్లో వేసిన ఇలాచీ పొడి మీకు ముందే చెప్తానండి. ఇదంతా వేసి బాగా కలబెట్టేసుకున్నా. బాగా కలబెట్టుకున్న తర్వాత ఇంకా నేను జీడిపప్పులు కిస్మిస్లు కూడా దీంట్లో వేసుకొని కలబెట్టేసుకున్నా. అదిగోండి ఇలాచీ పొడి ఇప్పుడు వేసిన. ఇంకా అన్నీ లడ్డూలు కట్టేసుకున్నానండి. ఒక 15 ఎన్నో అయినాయి, 12 15 ఎన్నో అయినాయండి. ఇంకా అన్నీ కట్టేసుకొని పెట్టుకున్నా. కొద్దిసేపటికి ఒక అర్ధ గంటకు అట్లా పక్కన పెట్టేస్తే లడ్డూలు కట్టిన తర్వాత బాగా ఆరిపోయినాయి. ఇలా ఆల్రెడీ నెయ్యి దాంట్లో వేసేసిన కాబట్టి ఇంకా ఏం అవసరం లేకుండా చేయికి ఏం అంటుకోలేదండి. ఇంకా అలాగే చుట్టేసుకున్న అన్ని లడ్డూలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా లడ్డూలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. బాగా సూపర్గా వచ్చినాయి. ట్రై చేస్తూ ఉంటే ఏదైనా బాగానే ఉంటుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడము ఈ మోతిచూర్ లడ్డు. మా పాప అడిగిందని చేసిన, ఇది బాగొచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికీ బాయ్.